జై శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసినది అయోధ్యాకాండం పదమూడవ సర్గలో ఉన్నాం. పన్నెండవ సర్గలో కైకేయి రామ వనవాసం కోసము భరతుని పట్టాభిషేకం కోసము కోర్కెలు కోరినందుకు దశరథుడు ఆమెను విమర్శించడం కనిపిస్తుంది. పదమూడవ సర్గం రాజు విలపించుట, కైకేయిని అనునయించుట. దశరథుడు అట్టి దీన స్థితికి తగినవాడు కానీ అలవాటు పడ్డవాడు కానీ కాడు. పుణ్యమంతా వ్యయమైపోయిన తర్వాత స్వర్గలోకము నుండి భూమిపై పడిన యయాతి చక్రవర్తి వలె అతను నేలపై పడి ఉన్నాడు. అటువంటి మహారాజుకు సాక్షాత్తు మూర్తీభవించిన అనర్థమా అన్నట్లు ఉన్నది తన పని సాధించుకున్నదైన కైకేయి. ఏ మాత్రము జంకు గొంకు లేక భయపెట్టుచు మరల ఆ వరములనే కోరినది. మహారాజా, కైకేయి అంటోంది, నేను సత్యవంతుడను, చేసిన ప్రతిజ్ఞ విడవను అని అనుచు బడాయి చెప్పుకొనుచూ ఉందువు కదా, ఇప్పుడు నా వరమును ఎందుకు కాదనుచున్నావు అన్నది. కైకేయి ఇట్లు అనగానే దశరథుడు చాలా కోపించి కొంతసేపు స్మృతి తప్పినట్లయి ఇట్లనెను. దుష్టురాలా, నాకు శత్రువు మనుజ శ్రేష్ఠుడైన శ్రీరాముడు అరణ్యానికి వెళ్ళిన పిదప నేను మరణించగానే కోరిక తీరి సుఖముగా ఉండెదవులేము. అయ్యో, ఎంత కష్టం వచ్చినది! నేను స్వర్గానికి వెళ్ళినప్పుడు రాముడు కుశలముగా ఉన్నాడా అని దేవతలు అడిగినప్పుడు అసలు విషయము కప్పిపుచ్చి క్షేమముగానే ఉన్నాడు అని చెప్పి వారిని ఎట్లు నమ్మింపజేయగలను? అసలు విషయము దాచకుండా కైకేయికి ప్రియము చేయుట కోసం నేను రాముని అరణ్యానికి పంపినాను అని చెప్పినా అది ఎవ్వరూ నమ్మరు. పుత్రుడు లేని నేను ఎంతో శ్రమపడి గొప్పవాడు పరాక్రమశాలి అయిన రాముని పుత్రునిగా పొందితిని. అట్టి రాముని ఎట్లు విడవగలను? శూరుడు, విద్యలన్నీ అభ్యసించినవాడు, కోపము జయించినవాడు, ఓర్పు కలవాడు, తామర రేకుల వంటి నేత్రములు కలవాడు అయిన రాముని నేను అరణ్యానికి ఎట్లు పంపగలను? నల్ల కలువవలే శ్యామవర్ణము వాడు, దీర్ఘబాహువు, మహాబలశాలి, మనోహరుడు అయిన రాముని నేను దండకారణ్యానికి ఎట్లు పంపగలను?
రాముడు సుఖాలకు అలవాటు పడ్డవాడు, కష్టపడి ఎరుగడు. అట్టి బుద్ధిమంతుడైన రాముడు కష్టపడుతుండగా నేనెట్లు ఊహించగలను? దుఃఖాలకు తగని రామునికి దుఃఖము కలిగించకుండగా నేను ఇప్పుడే మరణించినట్లయితే నాకు సుఖం కలుగుతుంది. క్రూరురాల, సత్య పరాక్రమవంతుడు, నాకు చాలా ఇష్టుడు అయిన రామునికి ఎందుచేత కీడు కలిగించుతున్నావు? నాకు ఈ లోకంలో గొప్ప అపకీర్తి పరాభవము తప్పవు. మనస్సు చెదిరిపోయిన దశరథుడు ఈ విధముగా విలపించుచుండగా సూర్యుడు అస్తమించి రాత్రి వచ్చెను. ఆర్తుడై ఆ విధముగా విలపించుచున్న దశరథునికి రాత్రి చంద్రమండలముతో ప్రకాశించుచున్నను చీకటిగానే ఉండెను. ఆ వృద్ధుడు వేడి నిట్టూర్పులు విడుచుచు రోగపీడితుడు వలె ఆకాశము వైపే చూచుచు అతి దీనముగా విలపించెను. నక్షత్రాలనే అలంకారాలు ధరించిన మంగళకరివైన ఓ రాత్రి, నువ్వు తెల్లవారవద్దు, నా మీద దయ ఉంచు, ఇదిగో అంజలి ఘటించుతున్నాను. లేదా ఓ రాత్రి శీఘ్రముగా తొలగిపొమ్ము. ఇంత ఆపదకు కారణభూతురాలు, దయావిహీనురాలు, క్రూరురాలు అయిన కైకేయిని చూచుట నాకేమాత్రమూ ఇష్టము లేదు. ఆ రాజు ఈ విధముగా పలికి పిదప నమస్కరించుచు కైకేయిని బ్రతిమలాడెను. మరలా ఆమెతో ఇట్లనెను: శుభప్రదురాలవైన ఓ రాణి, నేను మంచి నడవడిక కలవాడను, దీనుడను, నిన్ను ఆశ్రయించుచున్నాను, ముసలివాడను, విశేషించి రాజును, అలాంటి నన్ను అనుగ్రహించుము. ఓ శుశ్రోణి, నేను చెప్పునదంతా ఆకాశములో కలిసిపోవటలేదు కదా. ఓ బాల, నా విషయములో అనుగ్రహించుము. నీవు మంచి హృదయము కలదానవు కదా. నల్లని నేత్రములు కల ఓ దేవి, అనుగ్రహించుము. నా రాజ్యము రామునికి నీవే ఇమ్ము. ఈ విధముగా కీర్తి సంపాదించుకొనుము. ఓ విశాల శ్రోణి, సుందరముఖి, చారునేత్రి, ఈ పని చేయుము. ఇది నాకు, రామునికి, లోకానికి, గురువులకు, భరతునికి కూడా ప్రియమైనది. విశుద్ధమైన హృదయము కల రాజైన ఆ దశరథ మహారాజు దీనుడై ఎర్రటి కన్నీటి బిందువులు కార్చుచు అనేక విధాల దీనముగా విలపించుచుండగా విని దుష్టభావము కల ఆ క్రూరురాలు అతని మాట ప్రకారము చెయ్యలేదు. ఎంత చెప్పినా సంతోషించక రాముని అరణ్యానికి పంపవలెనని ప్రతికూలముగా మాటలాడుతున్న భార్యను చూచి ఆ రాజు దుఃఖితుడై మరల మూర్ఛితుడై నేల మీద పడిపోయెను. ఆత్మాభిమానవంతుడైన దశరథుడు ఈ విధముగా దుఃఖించుచు తీవ్రమైన నిట్టూర్పులు విడుచుతూ ఉండగానే రాత్రి గడిచిపోయినది. ప్రాతకాలమున వంది మాగధులు వచ్చి మేల్కొల్పుటకు ప్రారంభించిరి. అయితే ఆ రాజశ్రేష్ఠుడు వాళ్లను నివారించెను. శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండములోని పదమూడవ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. జై శ్రీరామ్. పద్నాలుగవ సర్గము. రాజాజ్ఞచే సుమంత్రుడు రాముని కొనువచ్చుటకై వెడలుట. పుత్ర శోకముతో బాధపడుచు సంజ్ఞ లేక నేలపై పడి దొర్లుచున్న ఆ దశరథునితో ఆ పాపాత్మురాలు కైకేయి ఇట్లు పలికినది. ఏమిటిది? నాకిచ్చిన ప్రతిజ్ఞ వినగానే ఏదో మహాపాపం చేసిన వాడి వలె దుఃఖించుచు నేల మీద పడి ఉన్నావు. నీవు మర్యాద పాటించుము. ధర్మవేత్తలైన జనులు సత్యమే ధర్మమని అందరు కదా. నేను కూడా ఆ సత్యాన్ని ఆశ్రయించి నిన్ను ధర్మమును గూర్చి ప్రేరేపించుచున్నాను. రాజా, శైబ్య మహారాజు తన దేహమును డేగకు ఇచ్చేదనని ప్రతిజ్ఞ చేసి ఆ ప్రతిజ్ఞ నెరవేర్చి ఉత్తమ లోకాలు పొందినాడు. శైబ్య మహారాజు అంటే శిబి మహారాజు. తేజశాలి అయిన అలర్కుడు వేద పారంగతుడైన బ్రాహ్మణుడు వచ్చి కోరగా నిస్సంకోచముగా తన నేత్రాలు పెకలించి ఇచ్చివేసినాడు. సముద్రుడు కూడా సత్యమును అనుసరించుచు వృద్ధ సమయాలలో కూడా తన అతి స్వల్పమైన సరిహద్దుగా ఉన్న చెలియలి కట్ట దాటుటలేదు. సత్యం అనే ఒక్క పదము బ్రహ్మరూపము, అదే దైవత్వము. ధర్మము సత్యము మీదనే ఆధారపడి ఉన్నది. సత్యమే అక్షయ వేదాలు. సత్యము ద్వారానే పరమపదమును చేరగలుగుతారు. ఓ పురుష శ్రేష్ఠ, నీ బుద్ధి ధర్మము మీదనే స్థిరముగా నిలిచి ఉన్న పక్షంలో సత్యమును పాటించుము. నాకు ఇచ్చిన వరాలు సఫలములయ్యేటట్లు చేయుము. ఆ వరాలు ఇచ్చిన వాడివి నీవే కదా. నీవు నీ ధర్మమును నిలుపుకొనవలెను. నేను కూడా ఆ ధర్మమును నిలుపుకొనుటకై నిన్ను ప్రేరేపించుచున్నాను. ఈ రెండు కారణాల చేత రాముని అడవికి పంపుము. సత్యము ధర్మము, దానికోసం రాముడిని అడవికి పంపించు అని చెప్తోంది ఆవిడ. మూడు సార్లు చెప్తున్నాను, పంపము పంపుము పంపుము. ఆర్య, నీవు మన ఒప్పందం ప్రకారం చేయకపోయినచో నన్ను విడిచినట్లే. అందుచేత నీ ఎదుటనే ప్రాణాలు విడిచెదను. ఏమాత్రమో జంకో గొంకో లేక కైకేయి ఈ విధముగా నిర్బంధించుటతో దశరథుడు ఇంద్రుడు వామనుని ద్వారా ప్రయోగించిన ధర్మపాశమును బలిచక్రవర్తి విడిపించుకొనలేకపోయినట్లు విడిపించుకొనలేకపోయెను. కాడికి చక్రానికి మధ్యపడి నలిగిపోతున్న ఎద్దువలే దశరథుని హృదయము తిరిగిపోయినది, ముఖము పాలిపోయినది. దశరథుడు వ్యాకులముగా ఉన్న నేత్రాలతో ఏమీ చూడలేకపోయెను. అట్టి స్థితిలో అతి కష్టముగా ధైర్యముతో నిలదొక్కుకొని కైకేయితో ఇట్లు అనెను: ఓ పాపాత్మురాల, అగ్నిసాక్షిగా మంత్ర సంస్కృతమైన నీ హస్తము గ్రహించి తిని. ఆ హస్తమును నీకు నావలన పుట్టిన కుమారుని నిన్ను కూడా విడిచివేసెదను. రాత్రి గడిచిపోయి సూర్యోదయము కానున్నది. ఇంతకు పూర్వమే సిద్ధము చేసిన అనే అభిషేక సంభారాలతో రామునికి అభిషేకము చేయుమని వశిష్ఠాది గురువులు నన్ను తప్పక తొందర పెట్టెదరు. నీవు రామాభిషేకానికి విఘ్నము కలిగించే పక్షమున నీవు కాని నీ కుమారుడు కాని నాకు ఉదక క్రియలు చేయవద్దు, తర్పణాలు విడవద్దు అంటున్నారు. నేను మరణించిన పిమ్మట రాముడే నాకు ఉదక క్రియలు చేయవలెను. పూర్వము అంత ఆనందముతో ఉన్న జనమును చూచిన నేను ఇప్పుడు ఆ జనమే సంతోషము లేక ఆనందము నశించి తలలు వంచి దుఃఖించుచుండగా చూడలేను. ఆ మహాత్ముడైన దశరథుడు ఆమెతో ఇట్లు మాట్లాడుచుండగానే చంద్ర నక్షత్రాలతో ప్రకాశిస్తూ పవిత్రమైన రాత్రి తెల్లవారినది. పాపమైన ప్రవృత్తి కలది, మాటలు నేర్చినది అయిన కైకేయి కోపావిష్టురాలై రాజుతో మరలా పరుషముగా, రాజా, విషము వలె తీవ్ర బాధాకరమైన మాటలు మాట్లాడుతున్నావు, ఏమిటిది? ఇంకా ఆలస్యం చేయకుండా నీ పుత్రుడైన రాముని ఇచటకు రప్పించుము. నా కుమారునికి రాజ్యము ఇచ్చి రాముని వనానికి పంపి నాకు శత్రువులెవ్వరూ లేకుండా చేసినట్లయితే కృతకృత్యుడవు అయ్యదవు అని అన్నది. కొరటాతో గట్టిగా కొట్టిన ఉత్తమ జాతి అశ్వము వలె ఆ రాజు ఆ విధముగా మాటలచే పొడవబడ్డవాడై కైకేయితో, ధర్మ పాశానికి కట్టుబడిపోయినాను, నా బుద్ధి కూడా పనిచేయటలేదు. ధర్మాత్ముడు నా ప్రియ జ్యేష్ఠ కుమారుడు అయిన రాముని చూడగోరుతున్నాను అనెను. తెల్లవారి సూర్యుడు ఉదయించెను. పుణ్య నక్షత్రముతో కూడిన శుభ ముహూర్తము సమీపించుచుండెను. అప్పుడు సద్గుత సద్గుణ సంపన్నుడైన వశిష్ఠుడు శిష్య పరివృతుడై అభిషేక సంభారాలతో అయోధ్యలో ప్రవేశించెను.
అయోధ్యలోని వీధులన్నీ తుడిచి నీళ్లు చల్లి ఉండెను. దానికి అందమైన పతాకాలతో అలంకరించిరి. అనేకమైన రంగుల పువ్వులు చల్లిరి. అనేక విధాలైన మాలికలు కట్టిరి. అక్కడ మనుషులందరూ ఆనంద ఉత్సాహాలతో ఉన్నారు. దుకాణాలు బజారులు కూడా వివిధ వస్తువులతో సమృద్ధములుగా ఉండెను. ఎక్కడ చూచినా మహోత్సవాలు జరుగుతుండెను. ప్రజలందరూ రాముని కోసం ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. నలుమూలల చందన సువాసనలు, అగరు ధూపాలు వ్యాపించుచున్నాయి. సాక్షాత్తు దేవేంద్రుని నగరమైన అమరావతి వలె ఉండెను. అట్టి నగరములో ప్రవేశించిన వశిష్ఠుడు కొంత దూరంలో శ్రేష్టమైన రాజ అంతఃపురమును చూచెను. అక్కడ ఎందరో ద్విజులు గుంపులు గుంపులుగా చేరి ఉండిరి. పట్టణాల నుండి జనులు, గ్రామాల నుండి వచ్చిన జనులతో అయోధ్య నగరము కిక్కిరిసి ఉన్నది. యజ్ఞవేత్తలు, సభార్హులు, ఉత్తమ ద్విజులు వచ్చి అక్కడ ఉండిరి. మహర్షి అయిన వశిష్ఠుడు ఆ అంతఃపురము చూచి చాలా సంతోషించి అక్కడ ఉన్న జనమును దాటి వెళ్ళి లోపల ప్రవేశించెను. అంతలో రాజద్వారము నుండి బయటకు వచ్చుతున్న రాజ సచివుడు, చూడగానే ఆనందము కలిగించేవాడు అయిన సుమంత్రుడనే సారథి వశిష్ఠమునికి కనబడెను. వశిష్ఠుడు పండితుడైన సుమంత్రునితో, నేను వచ్చినట్లుగా రాజుతో శీఘ్రముగా వెళ్ళి చెప్పుము అనెను. వశిష్ఠుడు పౌరోహిత్యం వహిస్తున్నాడు, అందుకని పురోహితుడు వచ్చాడు అని వెళ్ళి చెప్పు, అప్పుడు రాజుగారు వస్తారు అని భావించాడు. గంగాజలము నింపిన కలశాలు, సముద్ర జలాలతో బంగారు కలశాలు, ఉదుంబర దారువుతో చేసిన భద్రపీఠము అభిషేకము కొరకు వచ్చి ఉన్నాయి. అన్ని ధాన్యాలు, గంధాలు, వివిధ రత్నాలు, తేనె, పెరుగు, నెయ్యి, పేలాలు, దర్భలు, పువ్వులు, పాలు, అందమైన ఎనమండుగురు కన్యలు, మదించిన ఏనుగు, నాలుగు గుర్రాలు కట్టి అందముగా ఉన్న రథము, ఖడ్గము, ఉత్తమమైన ధనుస్సు, పల్లకి, చంద్ర సదృశమైన ఛత్రము, తెల్లని గొడుగు, తెల్లని వింజామరలు, బంగారు పాత్ర, బంగారు పగ్గాలతో కట్టబడింది, పెద్ద మూపురము కలిది అయిన తెల్లని ఎద్దు, అందమైన జూలు కలది, నాలుగు పెద్ద దంతాలు కలది, మంచి బలం కలది అయిన శ్రేష్టమైన గుర్రము, సింహాసనము, వ్యాఘ్ర చర్మము, ప్రజ్వలించుతున్న అగ్ని, సకల వాద్య సమూహాలు, వేశ్యలు, అలంకరించుకున్న స్త్రీలు, ఆచార్యులు, బ్రాహ్మణులు, గోవులు, పవిత్రమైన మృగాలు, పక్షులు, శ్రేష్ఠులైన నాగరికులు, గ్రామీణులు, వివిధ శిల్పి గణాలు, వర్తకులు, ఇంకనూ ఎంతో మంది ప్రియముగా మాటలాడే జనులు, రాజులు రామ అభిషేకము కొరకై వచ్చి ఉన్నారు అని దశరథునికి చెప్పు అన్నాడు వశిష్ఠుడు. ద సూర్యోదయం అయిన వెంటనే పుణ్యమైన నక్షత్రమునందు రామునికి పట్టాభిషేకం చేయుటకై మహారాజును తొందర పెట్టుము అని ఆదేశించెను. వశిష్ఠుని మాటలు విని సుమంత్రుడు ఆ రాజశ్రేష్ఠుని స్తుతించుతూ అంతఃపురములో ప్రవేశించెను. అందరికంటే ముందుగా వచ్చినవాడు వృద్ధుడు రాజప్రియుడు అయిన సుమంత్రుని ద్వారపాలకులు అడ్డు పెట్టలేదు. రాజు దగ్గరకు వెళ్ళిన సుమంత్రుడు అతడున్న పరిస్థితి తెలియక ఆనందకరమైన మాటలతో స్తుతించుట ప్రారంభించెను. సారథి అయిన సుమంత్రుడు రాజ అంతఃపురంలో రాజుకు నమస్కరించుచు కాలానుగుణముగా ఈ విధముగా స్తుతించెను. సహజముగా ఆనందముతో నిండిన నీవు సూర్యోదయ సమయములో తేజశాలి అయిన సముద్రుడు ఆనందించినట్లు సంతోషభరితమైన మనస్సుతో ఆనందించుము. ఇట్టి ప్రాతకాలమునందే మాతలి దేవేంద్రుని స్తుతించెను. ఇంద్రుడు సకల దానవులను జయించెను. నేను కూడా నిన్ను అట్లే మేల్కొల్పుచున్నాను. వేదాలు వాటి అంగవిద్యలు తనంతట తానే పుట్టినవాడు ప్రభువు అయిన బ్రహ్మదేవుని మేల్కొల్పినట్లు నేను నిన్ను మేల్కొల్పుచున్నాను. సూర్యచంద్రులు సమస్త ప్రాణులను ధరించేది మంగళకరమైనది అయిన పృథ్వీని మేల్కొల్పినట్లు, సూర్యచంద్రులు భూదేవిని మేల్కొల్పినట్లు నేను నిన్ను మేల్కొల్పుతున్నాను. మహారాజా, ఉత్సవానుగుణమై మంగళ వేషము ధరించి ప్రకాశించుతున్న శరీరముతో మేరు పర్వతము నుంచి సూర్యుడు లేచినట్లు వెంటనే లెమ్ము. సోమసూర్యులు, శివ కుబేరులు, వరుణుడు, అగ్ని, ఇంద్రుడు నీకు సర్వోన్నతిని ఇచ్చెదరుగాక. పూజ్యమైన రాత్రి గడిచిపోయినది. ఇంతవరకు జరిగిన పనులు తెలుసుకుని ఇటుపై చేయదగిన పనులు చేయము. రామాభిషేకానికి కావలసినదంతయు సిద్ధము చేయబడినది. వశిష్ఠుడు తీసుకొచ్చాడన్ని. పూజ్యుడైన వశిష్ఠుడు బ్రాహ్మణ సమేతుడై పౌరులు, జానపదులు, వర్తకులు నమస్కరించుచుండగా ద్వారము వద్ద వేచి ఉన్నాడు. రామాభిషేకమును గూర్చి శీఘ్రముగా ఆజ్ఞయము. రాజు లేని రాజ్యము పాలకుడు లేని పశువు వలె, నాయకుడు లేని సేన వలె, చంద్రుడు లేని రాత్రి వలె, వృషభము లేని గోవుల వలె అయిపోవును కదా. మంచి అర్థము కలది బ్రతిపాలుచున్నట్లున్నది ఆయన సుమంత్రుని మాటను విని దశరథుడు ఇంకా శోకాక్రాంతుడైనాడు.
దశరథుడు కుమారుని గూర్చి ఆలోచనతో సంతోషము సన్నగిల్లి దుఃఖం చేత ఎర్రనైన నేత్రాలతో ఆ సూతుని వైపు చూచి, నీ మాటలతో ఇంకనూ నా మర్మాలు ఛేదించుచున్నావు అని పలికెను. దీనుడైన దశరథుని చూచి కరుణాభరితమైన అతని మాటలు వినగానే సుమంత్రుడు అంజలి ఘటించి ఆ ప్రదేశము నుండి కొంచెము దూరముగా జరిగెను. సుమంత్రుడికి అర్థమైంది, దశరథ మహారాజు ఆనందంగా లేరు, దుఃఖంలో ఉన్నారు అని. దైన్యవశము చేత దశరథుడు స్వయముగా ఏమీ ప్రత్యుత్తరము చెప్పలేకపోయాను. అప్పుడు ఆలోచనలలో సమర్థురాలైన కైకేయి సుమంత్రునితో, సుమంత్ర, రామునికి రాజ్యాభిషేకము జరుగుననే ఆనందావేశముతో రాజు రాత్రి అంతా నిద్రలేక అలసిపోయి ఇప్పుడు నిద్రపోవచున్నాడు. అందుచేత నీవు శీఘ్రముగా వెళ్ళి శ్రీరాముని తీసుకొని రమ్ము, నీకు మంగళమగ్గాక. ఈ విషయంలో ఏమీ ఆలోచించవలసిన పని లేదు అనని. ఎంత దుర్మార్గురాలు కదా! కనీసం శ్రీరామునికి పట్టాభిషేకం జరగదు అన్నమాట సుమంత్రుడితో చెప్పలేదు. రాముణ్ణి ముందు తీసుకురా అంది. అతడు ఇంకా మంగళకార్యము జరగనున్నదని మనసులో అనుకొనుచు ఆనందించి సంతోషించుతూ, ధర్మాత్ముడైన రాముడు అభిషేకార్థము ఇచ్చటికి తప్పక రానున్నాడు అని అనుకొనుచు మహాబాహువైన శ్రీరాముని చూడవలననే కోరికతో బయలుదేరెను. సాగరములోని లోతైన ప్రదేశముతో సమానమైన అంతఃపురము నుండి బయటకు వచ్చిన సుమంత్రుడు ఎదుట జనముతో కిక్కిరిసి ఉన్న ద్వారము చూచెను. అతడు ద్వారము సమీపించి అప్పటికే వచ్చి వేచి ఉన్న రాజులను, మహాధనవంతులైన వివిధ శ్రేణులకు చెందిన పౌరులను చూచెను. శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండలోని పదునాలుగవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.